ఆనపకాయ పప్పు ఎలా చేసుకోవాలో చెప్తాను చూడండి. దానికి కావలసిన పదార్థాలు: ఆనపకాయని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాము. అలాగే పెసరపప్పు నానబెట్టి ఉంచాను నైట్, ఎందుకంటే నానితే తొందరగా మనకు అయిపోతుందని. కొద్దిగా ఒక చెంచాడు నూనె వేయాలి. ఒక చెంచా నూనె వేసి దీంట్లోని మనము ఈ ఆనపకాయ ఉంది కదా, ఇది వేగిన తర్వాత నూనె వేసేస్తాం అన్నమాట. ఇది కొద్దిగా వేగిన తర్వాత నూనె కాగాలి కదా, ఈ లోపల నేను కాలిఫ్లవర్ కూడా తరిగేసి ఉంచుకున్నాను కర్రీ చేయడానికి. సో ఈరోజు పప్పు ఆనపకాయ, అలాగే కాలిఫ్లవర్ కర్రీ, సింపుల్ కర్రీ. ఇప్పుడు ఇందులోని మనము ముందు ఆనపకాయ ముక్కలు వేసుకుంటాం. అన్నీ చిన్న చిన్న ముక్కల కింద తరిగేసిన ఆనపకాయ వేసుకుంటాం. ఆనపకాయ వేసిన తర్వాత మళ్ళీ ఇందులో పెసరపప్పు ఏదైతే ఉందో నానపెట్టాం కదా, ఆ పెసరపప్పు వేసుకుంటాం అన్నమాట. తొందరగా ఉడుకుతుందని నానపెడతాం. ఇందులో పెసరపప్పు వేసుకుంటాము. ఇప్పుడు ఈ ఆనపకాయ పెసరపప్పు నానపెట్టిన పెసరపప్పు అండి, ఫాస్ట్గా అవడానికి మనము రాత్రి నానపెట్టుకుంటే తొందరగా అవుతుంది. దీన్ని మనము ఉడికించాలి.
కొంచెం ఉప్పు వేద్దాము, తర్వాత మిగతా వేసుకోవచ్చు. అలాగే పసుపు, సో హ్యాపీ న్యూ ఇయర్ అండి అందరికీ. నిన్న న్యూ ఇయర్ కదా, అందుకే నేను లైవ్ చేయలేదు, పనులన్నీ లేట్ అయ్యాయి. సో ఇవాళ ఎవరైతే జాయిన్ అయ్యారో అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ బాగా అందరికీ గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే చూడండి, ఇవాళ ఆనపకాయ పప్పు రాత్రి నానపెట్టి ఉంచాను పెసరపప్పు, అలాగే ఆనపకాయ చిన్న చిన్న ముక్కలు తరిగేసుకున్నది. కొంచెం మూత పెట్టేస్తాము. పెట్టేసి ఈ లోపల కర్రీకి రెడీ చేసుకుంటే సరిపోతుంది. సో have some tea అండి మీకు. Hello, hi. చాలా ఫాస్ట్గా ఇది కుక్ అయిపోతుంది అనమాట ఇలా కానీ మనము నానబెట్టి చేసుకుంటే. ఇది ఇంగువ, మనము పోపు వేసినప్పుడు ఇంగువ వేస్తాం అనమాట. సో కొత్త డబ్బా, దీనికి కన్నం పెట్టలేదు. సో ఇంగువ డబ్బా కన్నం పెట్టేశాను. అండ్ చూడండి ఎంత ఫాస్ట్గా ఉడికిపోతుందో. మనం కానీ నైట్ నానపెట్టుకుంటే చాలా ఫాస్ట్గా ఇది ఉడికిపోతుంది. ఇందులోని దుమ్ ఇది ఇది ఉడికిందా లేదా ఆనపకాయ చూడాలి. పెసరపప్పు అయితే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. కొంచెం వాటర్ వేద్దాము.
ఇందులోకి మనం ఈ లోపల ఇది ఉడికిపోయే లోపల పోపు రెడీ చేసుకోవాలి. సో మనం ఆయిల్ వేసుకొని ఒక రెండు చెంచాల ఆయిల్, మనం ఇందులోని ఏమీ వేయలేదు కాబట్టి కొంచెం వేసాం ఆయిల్, అంతే అంటుకోకుండా కాబట్టి ఒక రెండు చెంచాల ఆయిల్ సరిపోతుంది. అలాగే మినప్పప్పు కొంచెం ఎక్కువే వేస్తాము. అలాగే శనగపప్పు, ఆవాలు, జీలకర్ర. రెండే ఒక పది నిమిషాల్లో ఇది అయిపోతుంది. అలాగే పచ్చిమిరపకాయలు, అల్లం తరుక్కుంటాము, కరివేపాకు, కరివేపాకు కూడా రెడీ చేసుకుంటాము. ఒక ప్లేట్లోనేమో కరివేపాకు ఇవన్నీ రెడీ చేసి రెడీగా ఉంచుకుంటే ఇది ఉడకంగానే మనము పోపు పెట్టుకోవచ్చు. అండ్ ఉప్పు తగినంత వేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఉడికిందో లేదో మనం కొద్దిగా దీంతో మ్యాష్ చేసి చూస్తే తెలుస్తుంది. ఇంకా కొంచెం ఉడకాలి, ఎందుకంటే మ్యాష్ అవ్వలేదు కాబట్టి. ఇది ఇలా పెడతాము. ఈ లోపల ఇక్కడ గోబీ కర్రీ చేసుకోవాలి కదా, సో దీన్ని రెండో పొయ్యి మీదకి మార్చేస్తే ఇది ఇందులో కర్రీ అవుతుంది. ఈ లోపల గోబీ కర్రీకి ఇది పెట్టేసుకుందాం. కడాయి పెట్టి ఇందులో ఆయిల్, బేసిక్గా మనం ఏదైతే కుకింగ్ ఆయిల్ వాడతామో అది. కొంతమంది ఆవు నూనె వాడతారు, కొంతమంది నువ్వుల నూనె వాడతారు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ కానీ రైస్ బ్రెయిన్ ఆయిల్ కానీ వాడతాను. అండ్ ఇందులోని ఆల్ మిక్స్చర్ పోపు ఏదైతే ఉంటుందో ఇలా ఉంటుంది కదా, అన్నీ కలిపి ఉంటాయి కదా, అది వేసుకుంటాము. అలాగే ఎండు మిరపకాయలు, ఇది ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. సో ఇంకా ఉడకలేదు, కొంచెం వాటర్ వేస్తే మెత్తగా ఉడికిపోతుంది. ఇది కుక్కర్లో పెడితే బాగా గంజిలాగా మ్యాష్ అయిపోతుందండి. అందుకని కుక్కర్లో మనము పెసరపప్పు చేసేటప్పుడు పెట్టక్కర్లేదు, డైరెక్ట్గా చేసుకోవచ్చు. అండ్ ఇందులో ఇంగు వేస్తాం. అలాగే వేసిన తర్వాత కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఇందులో తరిగుంచుకున్న గోబీ వేసిస్తాము.
మనము పసుపు ఉప్పు వేసి అందులో తరిగి ఉంచుకోవాలి. ఈ వాటర్ అయితే పడేయాలి. అండ్ ఇందులో ఇంకొంచెం కరివేపాకు ఆయిల్లో వేసాము, ఎందుకంటే ఆయిల్లో వేసిన కరివేపాకు బాగా అబ్జార్బ్ అవుతుంది, అందుకని ఆయిల్లో వేయడము. అండ్ ఇందులో కొంచెం పసుపు వేస్తాము. పసుపు వేసి బాగా వేయించాలి పచ్చివాసన పోయే వరకు. ఇది లోపల పప్పు అవుతుంది ఇక్కడ. సో పప్పు కనిపిస్తుంది కదండి. మనము దీన్ని మ్యాష్ చేసుకోవాలి. అప్పుడు పప్పును అలాగే ఆనపకాయ బాగా ఉడికిపోతుంది అనమాట. ఇంకా ఉడకలేదు, కొద్దిగా ఇంకా ఉడకాలి. రెండు కలిసిపోయేటట్లుగా మనము ఉడికించాలి. కొంచెం వాటర్ వేద్దాము, ఎందుకంటే అన్నంలో కలుపుకునేటట్టు ఉండాలి కదా, అందుకని. అండ్ ఇది బాగా వేయించాలి పచ్చివాసన పోయేటట్లుగా. చాలా సింపుల్ ఈ curry. So New Year's Day చాలా బాగా చేసుకునే ఉంటారు అందరూ. సో ఇందులోని ఇలాగా మ్యాష్ చేసేస్తాం పప్పుని. ఈ ఆనపకాయ పప్పు కలిసిపోయేటట్టు అనమాట.
అండ్ ఇదైతే అయిపోయింది. ఇప్పుడు దీనికి పోపు పెట్టాలి కదా మనం. సో పాలు తీసేద్దాము. మనం ఆల్రెడీ పోపు అంతా రెడీ చేసి ఉంచుకున్నాం కదా, అది వేడి చేద్దాము. సో దీని మీద కూర పెట్టేస్తే దీని మీద మనం పోపు వేయించుకోవచ్చు. ఇది బాగా వేగింది ఇప్పుడు చూడండి. కొంచెం మూత పెడితే ఈ లోపల ఉడుకుతుంది. అండ్ ఇక్కడ పప్పు అవుతుంది కదా చూడండి. సో పప్పు రెడీ అయిపోతుంది. మనం ఈ పోపు అంతా కూడా వేయించి ఈ పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు కూడా వేస్తాము. కొంచెం పోపు వేగాక ఇవి వేస్తాం. అండ్ ఇందులో మనం ఇంకా ఇంగువ వేయలేదు కదా, ఇంగువ చూడండి, ఇంగువ వేస్తాము. సో ఈ పోపు వేగుతున్న తర్వాత ఇందులోని కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలు దీనికి మనకి వచ్చే ఫ్లేవర్ అంతా కూడా ఏ మసాలా వేయక్కర్లేదు, ఫ్లేవర్ అంతా కూడా నేచురల్ ఫ్లేవర్ ఉంటుంది. సో మనము ఏదైనా పప్పుకి మసాలా వేసామనుకోండి, ఆ ఫ్లేవర్ పోతుందన్నమాట దీని మీద. సో పప్పు రెడీ అయిపోయింది చూడండి. ఒక రెండు నిమిషాలు అంతే మనము చేసిన తర్వాత పప్పు అయితే రెడీ అయిపోయింది. సో దీనికి మూత పెట్టేసి ఇంకా హ్యాపీడమే. ఈ లోపల ఇప్పుడు ఈ కర్రీ అవుతుందో లేదో చూడాలి కదా. సో పప్పు అయితే రెడీ అయిపోయింది. సో చూడండి, కూర కూడా అప్పుడే ఉడికిపోయింది. కొంచెం వాటర్ వేస్తే ఏవైనా పదునుంటే ఉడికిపోతుంది. నేను కొంచెం మూత పెట్టేసి ఈ లోపల మనం దీంట్లోకి ఏంటి వేయాలి అన్నది రెడీ చేసుకోవాలి. సో ఇది మెంతి పొడి, అలాగే నువ్వుల పొడి, ఈ రెండు రెడీ చేసుకోవాలి. ఇది నువ్వుల పొడి, ఇది ఈ రెండు వేస్తాం అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఉడికింది కాబట్టి మనము కావలసినంత ఉప్పు వేసుకుంటాము. ఇంకా కొంచెం ఉడికిపోవాలి, ఒక ఐదు నిమిషాలు. మనం అన్నీ నైట్ తరిగి ఉంచుకోవడం వల్ల మనకి ఫాస్ట్గా ప అయిపోతుంది అనమాట. సో పప్పు అయితే రెడీ అయిపోయింది. సో పప్పు రెడీ.
మొత్తం ఇంగువ వాసన ఉంటుంది, ఇంగువతోటే మనము చేస్తాం కాబట్టి. అండ్ ఇక్కడ ఇంకా చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది. కొంచెం ఒక రెండు నిమిషాలు కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మనం మళ్ళీ మిగతా ఇంగ్రీడియంట్స్ వేయాలి. మనం ఇప్పటి వరకు అందులోని ఇంగువ, పోపు ఇవే కదా వేసాము. సో మిగతా ఏమి వేయాలంటే పొడి ఏది వేయాలన్నా కొంచెం ఉడికిన తర్వాత మనము వేయగలం, ముందే వేయలేము. ఇందులో పచ్చిమిరపకాయ వేయక్కర్లేదు, అవసరం లేదు. ఎండుమిరపకాయ పోపులో వేసాం కాబట్టి. అలాగే మనం వేయబోయే పొడుల్లోని కారం ఉంటుందండి, సో ఆ కారం దీనికి సరిపోతుంది. సో అయిపోయింది, వేగిపోయింది కర్రీ. వెనకాతలున్న ఈ కాడ ఉడికిందో లేదో మనం చూసుకోవాలి. ఉడికిపోయింది. ఇప్పుడు ఇది కొంచెం మ్యాష్ కూడా చేయక్కర్లేదు, చిన్న చిన్నవి అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనము ఈ వాటర్ ఏదైతే ఉందో కొంచెం, అండ్ ఇందులోని కొద్దిగా మెంతి పొడి వేస్తాము. మనం మెంతి పొడి వేయంగానే వాసన వస్తుందండి, గుమగుమమని వాసన వస్తుంది. ఎందుకంటే మెంతి పొడిలో మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తాం కదా. నేను మెంతి పొడి ఎలా చేయాలో కూడా చూపించాను మొన్న. సో అది మనం చేసుకొని ఉంచుకుంటే, ఇంకొంచెం వేస్తున్నాను, మనకది బాగుంటుంది. అలాగే కొద్దిగా ఇందులో నువ్వుల పొడి కూడా వేస్తాము టేస్ట్ కోసం.
చూసారా, మొత్తం అంతా కూడా అయిపోయింది కూర. సో కర్రీ రెడీ అండి. చూడండి బాగా ఉడికింది కూడాను. దీనికి మూత పెట్టేసి ఇంకా ఆపేయడమే. ఎప్పుడైతే పొడి వేస్తామో మరి ఇంకా ఉడికించక్కర్లేదు, ఆపేయడమే. So thank you very much అండి. ఈరోజైతే ఆనపకాయ కర్రీ, ఆనపకాయ పప్పు and cabbage curry. Thank you very much for watching. Thank you. Thank you.